Hi friends, welcome to my channel crazy with me. So నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా మేము Kphp షాపింగ్కి వెళ్ళాము అని. సో అక్కడ ఏమేమి తీసుకున్నాము, వాటి కాస్ట్లు ఏంటి అనేది ఈ వీడియోతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇది ఫస్ట్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మాకు 500 ఈచ్ పడింది అనమాట, with set of ear rings అనమాట. ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే మరీ హెవీగా లేకుండా సింపుల్గా మనకి లాకెట్ ఏదైతే వచ్చిందో ఆ మోడల్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. సో నేను రెడ్ అయితే తీసుకున్నాను, మిగతా గ్రీన్ అండ్ వైలెట్ అనేది మా ఫ్రెండ్ 2 తీసుకుంటాను, తనకి ఒకటి, తన తోడికోళ్ళకి ఒకటి. సో చూడండి, మిడిల్లో మనకి లక్ష్మీదేవి వచ్చి చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలర్ కూడా ఎక్కడా కలర్ అనేది పోదండి. మొత్తం గోల్డ్ టైప్లో వచ్చినాయి కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే మనకు చూడడానికి రోల్డ్ గోల్డ్ లాగా బాగా అనిపిస్తుంది, కానీ ఇవేంటంటే స్టోన్స్ రావడం వల్ల మనకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తాయి. అసలు రోల్డ్ గోల్డ్ అనేది అనిపించదు, చూడడానికి సూపర్గా ఉంటాయి. సో దాంతోపాటు ఒక చైన్ తీసుకున్నాను, అదే పేటల్ చైన్ అంటాం కదా. సో 3 లేయర్స్ అయితే వచ్చాయి. సారీ 3 కాదు 4 లేయర్స్ అయితే వచ్చాయి. దీన్ని మా అమ్మ కోసం తీసుకున్నాను. సో ఇదైతే ఫస్ట్ 500 చెప్పాడు, నేను 300కి అయితే దాన్ని తీసుకున్నాను. ఈ 500 కూడా తను చెప్పేటప్పుడు 700 900 చెప్పాడు. సో మేమైతే లాస్ట్కి 500 బేరం చేసి తీసుకున్నాము. ఇది వచ్చేసి 150 పడింది చౌకరి, చిన్నపిల్లలకే కాదు మనకు కూడా చాలా బాగుండిద్ది పెట్టుకుంటే. అలాగే ఇంకోటి కూడా సేమ్ కాస్ట్ అనుకుంటా, రెండు 150 150కి మొత్తం రెండు కలిసి 300 పెట్టి తీసేసుకున్నాము. చూడండి, ఇక్కడ మధ్యలో లక్ష్మీదేవి వచ్చి కింద గంటలాగా వచ్చి ముత్యాలు వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి, బాగున్నాయి. అదైతే గ్రీన్ వచ్చింది. దాంతోపాటు ఇంకా మేము చిన్న చిన్న క్లిప్స్, ఇయర్ బ్యాండ్స్, కొన్ని సేఫ్టీ పిన్స్ అవి అయితే తీసుకున్నాము. చూడండి. ఇంకా దాంతోపాటు నేను చెప్పాను కదా స్కీమ్ కట్టడానికి చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళాను కదా. సో మనం వెళ్ళినప్పుడు స్కీమ్ కట్టేసి కింద వస్తుంటే శారీస్ అయితే కొంచెం మంచిగా అనిపించాయి, అందుకనే ఒక శారీ అయితే తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి 500 పడింది. ఎట్లా ఉగాది వస్తుంది కదా, సో దేవుని పెట్టుకొని ఉండిద్ది అన్నట్లు తీసేసుకున్నాను. ఇక్కడ చాలా మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో, కానీ ఈ కలర్ నాకు ఈ కలర్ లేదనమాట. సో నాకు మంచిగా అనిపించింది, ఈ కలర్ అయితే తీసుకున్నాను. సో చూడండి, ఇదైతే బ్లౌజ్ పీస్. ఒకసారి నేను శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంది అనేది.
అక్కడ చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడు థిక్ కలర్సే కాకుండా కొన్ని లైట్ కలర్స్ తీసుకుంటే బాగుండిద్దని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, కొంగుకు ఆటోమేటిక్గా కుచ్చుళ్ళు అయితే ఇచ్చేసాడు. మళ్ళీ మనం కుచ్చుళ్ళు వేసుకోవాల్సిన పని అయితే మనకు ఉండదు. సో మంచిగా కుచ్చుళ్ళు ఇచ్చాడు. అలాగే దాంతోపాటు మనకి కొంగు అనేది మంచి ఫ్లవర్స్ డిజైన్స్ అయితే ఇచ్చేసాడు. చూడండి, ట్రీస్ విత్ ఇవి ఉంటాయి కదా, జింకలు అండ్ బర్డ్స్ కాంబినేషన్లో మన కొంగు అయితే ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. సో ఒకసారి మొత్తం చూసేయండి, కనిపిస్తుంది కదా. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. అలా ఇచ్చాడు, చిన్న చిన్న బోటీస్తో ఇచ్చేసాడు. ఈ పక్కది కొంగు ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. సో రిమైనింగ్ శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో ఇచ్చేసాడు. లైక్ ఫ్లవర్స్ కాదు, ఒకలాంటి డిజైన్ అనమాట అది. అది ఏ డిజైను మీరైతే కామెంట్ చేయండి, నాకైతే అర్థం కాలేదు అది ఏ డిజైన్ అనేది. దానికి ఏం పేరు పెట్టాలని కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. దాంతోపాటు ఈ శారీస్ పేరు కూడా నాకు ఐడియా లేదు, అంటే ఈ శారీస్ ఏం పేరు పెట్టారు, ఏముండిద్ది అని. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.